నమస్తే friends, welcome back to my channel. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవటం హిందూ ఆచారం. ఈ వ్రతంను వివాహమైన స్త్రీలు సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. ఈ వ్రతం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. గడపకు పసుపు రాసి పూజించుకోవాలి. వాకిలికి మామిడాకులు తోరణాలు కట్టుకోవాలి. వ్రతం చేసుకునే స్త్రీ పాపిట్లో ముఖాన కుంకుమ పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకోవాలి. చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. వ్రతం చేసుకునేటప్పుడు జడ కానీ లేదా ముడి కానీ వేసుకోవాలి. అంతేగాని జుట్టు విరబోసుకొని పూజ చేసుకోకూడదు. వ్రతం రోజు అమ్మవారికి ఇష్టమైన మహా నైవేద్యాలు మూడు లేదా ఐదు లేదా తొమ్మిది రకాలు ఎవరి శక్తి కొలది వాళ్ళు తయారు చేసి పెట్టాలి. పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్య పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. వ్రతం చేసుకునే ముందు కంకణం తయారు చేసుకుని చేతికి కట్టుకోవాలి. ఈ కంకణం తయారు చేసే విధానం చూపిస్తాను ఇప్పుడు. తెల్ల దారంను తొమ్మిది పోగులు తీసుకోవాలి. ఈ దారంను మనం చేత్తోనే తుంచాలి, కత్తెరతో కట్ చేయకూడదు. ఇప్పుడు ఈ తొమ్మిది పోగుల దారానికి పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని తొమ్మిది ముడులు వేసుకోవాలి. ఈ తొమ్మిది ముడులలో పుష్పాలను ఉంచి ముడి వేసుకోవాలి. ముందు మనం ఈ విధంగా మూడు తోరములు తయారు చేసుకుని పెట్టుకొని ఒక తోరంను అమ్మవారి ముందు పూజలో పెట్టుకోవాలి. రెండో తోరంను వ్రతం చేసుకునేటప్పుడు మనం కుడి చేతికి కట్టుకోవాలి. మూడో తోరంను పూజానంతరం ముత్తైదుకు పండు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ తోరంను కట్టి ఇవ్వాలి. తయారు చేసుకున్న ఈ తోరంను అమ్మవారి ముందుంచి ఒక్కొక్క ముడికి ఇలా పూజ చేసుకోవాలి. ఈ మంత్రాలు చదువుతూ అక్షింతలు వేస్తూ తోరంకు పూజ చేయాలి. కలసం చెంబుకు పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలి. తర్వాత చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో కొంచెం వట్టివేరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకోవాలి. పీట మీద కొంచెం బియ్యం పోసి కలసం ఏర్పాటు చేసుకొని కలశాలంకరణ చేసుకోవాలి.
అష్టలక్ష్మిని అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం. అష్టలక్ష్మిని అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం.
ఓం దేవ్యాయ నమః. ఓం పద్మిన్యాయ నమః. ఓం పద్మగంధిన్యాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సు ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః.
లక్ష్మీ రావమ్మ నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గలమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
వరలక్ష్మి వ్రత కథ చదువుకొని అమ్మవారి పాదాలపై అక్షింతలు వేసి మన శిరస్సుపై వేసుకోవాలి. ధూప దీప నైవేద్యాలు తాంబూలాలను సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. ఆ రోజు సాయంత్రం మన వీలుని బట్టి ముత్తైదువులకి పండు తాంబూలం ఇచ్చుకోవాలి. పండు తాంబూలం ఇచ్చే ముందు తమలపాకును శుభ్రు లేదా మూడు ఆకులను తీసుకోవాలి. ఒక్క ఆకును తీసుకోకూడదు. అరటిపండు కానీ, యాపిల్ కానీ, కమలా కానీ, బత్తాయి కానీ ఏది కూడా ఒక పండు పెట్టకూడదు. అదే కొబ్బరికాయ అయితే ఒక కాయ పెట్టచ్చు, ఎందుకంటే పూర్ణఫలం అంటారు కొబ్బరికాయని. అరటి పండ్లు పెట్టేటప్పుడు అరటిపండు యొక్క తొడిమ భాగం, తమలపాకు తొడిమ భాగం రెండూ ఒకే వైపు పెట్టాలి. అవి మన వైపు అంటే ఎవరైతే తాంబూలం ఇస్తున్నారో వారి వైపు పెట్టుకొని ఎదుటివారి వైపు అంటే తాంబూలం తీసుకునే వారి వైపు కొస ఉండేలా పెట్టి ఇవ్వాలి. అలాగే వక్క, గుండు వక్క అయితే రెండు వక్కలను పెట్టి ఇవ్వాలి. ఒకవేళ రెండు లేకపోతే ఒకటినే పలుకులుగా చేసి పెట్టాలి, అంతేగాని ఒక్క ఒక్క పెట్టకూడదు. ఇదే విధంగా మనం ఏ పూజలోనైనా అమ్మవారికి పెట్టేటప్పుడు కూడా ఇలానే పెట్టాలి. అదేవిధంగా తాంబూలంలో ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టి ఇవ్వాలి. అమ్మవారి నైవేద్యానికి పెట్టేటప్పుడైనా లేదా తాంబూలంలో పంచేటప్పుడైనా చిటికెడు పసుపు కలిపి పెట్టాలి. ఒట్టి శనగలు అలానే పెట్టకూడదు. అలాగే తాంబూలం ఒక్క చేత్తో పట్టుకొని ఇవ్వకూడదు, రెండు చేతులతో పట్టుకొని ఇవ్వాలి. వచ్చిన ముత్తైదువుకు బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి గంధం పెట్టి ఆమెను మహాలక్ష్మిగా భావించి ఆమెతో అక్షింతలు వేయించుకొని పాదాలకు నమస్కారం చేయాలి. ఆమెకు వాయనం ఇవ్వాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇచ్చేవారు ఇస్తినమ్మ వాయనమని, పుచ్చుకునేవారు పుచ్చుకుంటినమ్మ వాయనమని ఇలా మూడుసార్లు చెప్పుకోవాలి.
కుంకుమ నీ రూపం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం.
భృగుముని పుత్రిక నీవమ్మ, భువనము నేలగరావమ్మ, నగవులు చిలికెడు నవమల్లి నిగమ రూపిణివి మా తల్లి. శంఖు చక్రములు కరములలో, శాంతి భావనలు ఎదసడిలో, శశాంక వన్నెలు వదనములో, ప్రభాత వెలుగులు కన్నులలో. అష్టలక్ష్మిని అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు
తాంబూలం ఇచ్చే విషయంలో మనలో చాలామంది తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు. అదేంటంటే వచ్చిన ముత్తైదువుని మహాలక్ష్మిగా భావించి గౌరవించి ఆమెకు కుంకుమ పెట్టి గంధం పెట్టి తాంబూలం ఇవ్వాలి. అలా కాకుండా అలానే తాంబూలం ఇచ్చేసి పంపించేస్తున్నారు. అలా చేయకూడదు. వ్రతం చేసుకున్న స్త్రీ ఆ రోజు భర్త పాదాలకు నమస్కారం చేసి అక్షింతలు వేయించుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే దీపాలు వెలిగించి పెరుగన్న నైవేద్యం పెట్టాలి. తర్వాత కలసం తీసేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.